నల్లగొండలో ఉన్నటువంటి బీసీ బిడ్డలారా, చెరుకు సుధాకర్ గౌడ సోదరులారా, చెరుకు సుధాకర్ అట పొడిసి సంతానికి తిరుగుతా ఉన్నాడట కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇప్పుడు పున్నా కైలాస్ నేతనట డిసిసి ప్రెసిడెంట్ తీసేనట. పద్మశాలీలారా, మనకేమన్నా ఆత్మగౌరవం ఉంటే, కొండా లక్ష్మణ్ బాపూజీ ఆత్మగౌరవం, ఆయన పౌరుషం ఏమన్నా మనలో ఉంటే ఈ దొంగకు పుట్టగతులు లేకుండా చేయండి. ఇవాళ గౌడ సోదరులారా, బొమ్మగాని ధర్మభిక్షాన్ని యాద్ చేసుకోండి, సర్దార్ సర్వాయి పాపన్నని యాద్ చేసుకోండి. వాళ్ళ గుర్రంకి గడ్డేస్తందుకన్నా పనికొస్తాడా సర్దార్ సర్వాయి పాపన్న? గుర్రానికి గడ్డేస్తందుకన్నా పనికొస్తాడా? కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్వాలిఫికేషన్ సరిపోతుందానా? ఏం చదువుకుండా నేను ఇంజనీర్ అని చెప్తా, ఈ ఇంజనీరింగ్లో లోటపీస్ లేదు, ఫస్ట్ ఇయర్లోనే డుమ్మగొట్టి ఖతమైండు. ఈయనట ఎవరిని పెట్టాలన్నట, ఆ లొద్దుగానే ఏమన్నా చెప్తినట్టు అని పెట్టాను, ఈయన చెప్తినట్టు అట. నీ జీతగాడా బీసీలు? ఇటువంటి సన్నాసులను మంత్రులను చేస్తే ఇప్పుడు ఏంది డీసీసీ పదవి తీసుకపోయి ఇట్లా దులిపేటోనికి ఇవ్వాలన్నట్టు. ఇప్పుడు ఇక్కడ ఏం వాళ్ళ పర్ఫార్మెన్స్ ఏందో తెలియదా? వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు పొద్దంతా చేసే దందా వేరు, సాయంత్రం కాగానే నీకు చేసే సేవ వేరు. గత కంటే ఎక్కువ ఏముండదు. నల్లగొండ అంతా ఎరక, ఇది నల్లగొండ మొత్తం ఎరక. ఇంకా ఎక్కువ మాట్లాడితే బట్టలు బట్టలు కూడా తీస్తా మొత్తం స్క్రీన్ ముంగట మీ. ఇంకొకసారి అంతే మా బీసీల తెరువు వస్తే బట్టలు బట్టలు కూడా తీస్తా ఒక్కనొక్కని. అన్నీ ఉన్నాయి బిడ్డ, ఏమనుకుంటారు? లేదా మీ వన్ దగ్గర సీడీ ఎందుకు మనకెందుకు అని ఊకుంటే పద్మశాలి బిడ్డ డిసిసి ప్రెసిడెంట్ అయితేనే ఓర్వనటువంటి మీ ముఖాలు, మీ రెడ్లు, మీరా మీ బతుకులు. ఆ గుర్రానికి పేడ గడ్డి వేయడానికి వచ్చి పేడెత్తుకపోయే రకమట వెంకటరెడ్డి.